డ్యూటీ పోలేదురా. ఏడు మీ ఆయన ఎక్కడ? అబ్బ కొడుకా, వెరీ గుడ్. మమ్మల్ని తీసుకుపోవురా. నువ్వు ఎప్పుడు పోతున్నావు? 1 ఇయర్ పోవా? అదేనా మంచి ప్లేస్ కదా ఉత్తరాఖండ్. అయినా కానీ తప్పేముందిరా. అని మీ కొట్టు బిడ్డ, కొట్టు. అరే కొట్టు అమ్మాయిని. ధనురా ఇందిరమ్మ కమిటీ సభ్యులు రండి. సతీ ఇలా సంఖ్య పట్టుకొచ్చేమైంది? ఇది ఎన్ని ఫీట్లు ఉందమ్మా? ఎంత అవుతుంది? 25, 23. వ్యవసాయ రంగాన్ని ఉచిత విద్యుత్ ఉండే. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా రైతాంగానికి ఏ విధంగా కాలువ నీరు ఉచితంగా కల్పింపజేయడం జరుగుతుందో, ఇవాళ బావులపై ఆధారపడ్డ రైతాంగాన్ని కూడా ఉచిత విద్యుత్ కల్పింపజేసింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ. వీళ్ళ గృహ అవసరాలకు ఉచిత విద్యుత్ కల్పిస్తున్నది కూడా మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. అట్లాగే వీళ్ళ కుకింగ్ గ్యాస్, వంట చెరుకు అనేది ఏదైతుందో అది కూడా భారం కావద్దని చెప్పని 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ తల్లి. మనం 500 కంటే ఎంత ఎక్కువ చెల్లించినా మళ్ళీ తిరిగి దాన్ని మనకు చెల్లించేటట్టు కార్యక్రమాలు చూడండి, గమనించండి అని చెప్పంటున్నా. సరిగా రైతాంగానికి ఏదైతున్నదో ఇవాళ సన్న రకాలను ప్రోత్సహించాలని చెప్పని ఇవాళ మనం నిత్యావసర వస్తువుల పంపిణీ లోపల పంపిణీ చేయబడేటువంటి బియ్యం అవి పూర్తి స్థాయిలో వినియోగింపబడాలి. మనం తినడానికి నాణ్యతతో ఉండాలి. ఆ ఉద్దేశంతో ఏదైతుందో సన్న బియ్యం పంపిణీ చేస్తాం. నిజమవ్వద్దని చెప్పండి అన్న. ఈ 6 మాసాలకి వెళ్ళి మనం సన్న బియ్యం పంపిణీ చేస్తాం. దాంతో మా ఇంట్లో కూడా ఏదైతున్నదో సరే మాకైతే నిత్యావసర వస్తువులు దొరకాయి, నేను తింటున్నా అని చెప్పండి, నీకేటికి వెళ్ళి కత్తున్నాని చెప్పి అడిగినాడు కత్తమన్నా అన్న. నాకు అర్హత లేదు పొందటానికి. అర్హత ఉన్న వాళ్ళకి ఎవరికైనా కానీ సన్న బియ్యం లభిస్తే ఆ వాటిని వినియోగిస్తున్నా చెప్పండి.
గతంలో రేషన్ కార్డు అనేది అదొక కలగా ఉండే రేషన్ కార్డు. ఇవాళ అర్హత గల ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇస్తాం. బిలో పావర్టీ లైన్ ఉన్నవారికి అందరు రేషన్ కార్డు, సన్నబి. నిజమా అబద్ధమే? గతంలో రేషన్ కార్డు అంటే కూడా అదొక కళ ఉండే, కనుమరుగైపోయింది రేషన్ కార్డు. రేషన్ కార్డు వస్తుంది, సన్న బియ్యం వస్తుంది. వీళ్ళ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య వ్యత్యాసాన్ని గమనించాలి. గత ప్రభుత్వం లోపల ఇప్పుడు నేను చెప్పింది ఇవన్నీ ఇచ్చినారే, రేషన్ కార్డు ఇవ్వలేదు, సన్న బియ్యం ఇవ్వలేదు, మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించలేదు, వీళ్ళ 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ లేదు, వీళ్ళ గృహ అవసరాలకు ఉచిత విద్యుత్తు లేదు. నిజమా అబద్ధమే? వీళ్ళు 10 ఏళ్లలో ఎక్కడన్నా ఇల్లు కట్టినారే?
కట్టలే.
ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండంగా అర్హత ప్రాతిపదికన ఇల్లు లేనట్టు ఉంటారు, ఎవ్వరు కట్టుకున్నా కానీ నీకు ముగ్గుపోసి ఇల్లు కట్టుకోమని చెప్పింది. కానీ చిత్రం ఏంటంటే 10 ఏళ్ళు రాజ్యం చేసినప్పుడు 10 ఏళ్ళు మంజూరు చేయకుండా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేస్తున్న ఇండ్లకు నేను మంజూరు చేస్తున్నాను డబ్బాలు కొట్టుకుంటున్నా. ఇవాళ ఎవడికో పుట్టిన బిడ్డను పట్టుకొచ్చి నా బిడ్డ అంటే కలుస్తాదే?
ఎడ పుట్టిన బిడ్డ అంటే అంగట్లా పుట్టిన బిడ్డ అన్నట్టున్నది.
ఎవడికో పుట్టిన బిడ్డను పట్టుకొచ్చి నా బిడ్డ అంటే కలుస్తాదే?
కలవదు కలవదు.
నువ్వు 10 ఏళ్ళు రాజ్యం చేసిన టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు నువ్వు ఎన్నిళ్ళు మంజూరు చేసినా ముందు గజ్జెప్పు. నువ్వు 10 ఏళ్ళు ఎన్నిళ్ళు మంజూరు చేసినా గజ్జెప్పు ఉంది కాదు. నువ్వు
ఇల్లు మాత్రం మంజూరు చేయలే.
ఏ లక్షల ముందులో 3 లక్షలకి ఏదైతుందో పత్రాలు ఇచ్చిండు. మొత్తానికి అటు ఇటు చేసి ఏదైతుందో కొంత జనాన్ని మాయ చేసే ప్రయత్నం చేసి ఇవాళ మళ్ళీ ఏదైతుందో కాంగ్రెస్ చేసే మంచి కార్యక్రమాలు అబ్బ కొడుకు ఇదంతా ఇటు ఉన్నదిరా, నీకు ఎట్లేదకంటే నేను కూడా ఇదే సందులో వస్తా అని చెప్పని ఈ సందులో వచ్చి ఏదైతున్నదో పెద్దరికం దుబ్బాలని ప్రయత్నం చేస్తుంది. ఇదో అబద్ధమే?
నిజమే.
అది గమనించాలి. ఎవడు నిజమైన కాంగ్రెస్ వాది? ఇక్కడ కన్నాపూర్ గ్రామంలో ఎవడు నిజమైన కాంగ్రెస్ వాది మనం గమనించాలని చెప్పంటున్నా. రేపు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి. సర్పంచ్ ఎన్నికలు మనం ఎవరు గెలిపియాలి? నిజమైన కాంగ్రెస్ వాది ఎవరో వాడిని గెలిపియాలని చెప్పంటున్నా. రంగులు మార్చేటోడు కాదు, రంగులు మార్చి కూడా వస్తారు మనం ముందరికి. మళ్ళా రంగులు మార్చి కూడా వచ్చే పరిస్థితి ఉంది అంటున్నాను. ఆ రంగులు మార్చేటోడు ఏదైతుందో నమ్మకండి దయచేసి.
అంటుంది, అర్థమవుతుందా? రంగులు మార్చేటోని నమ్మకండి అంటున్నా నేను. నిజమైన కాంగ్రెస్ ఎవడు? మొన్న అసెంబ్లీ ఎన్నికలప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం ఎవరు పనిచేసింది? ఆనాడుగా ఈయన దాకా ఎవరు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసింది? మొదటికెళ్ళి మన కన్నాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి ఎవరు అండగా ఉన్నారు? వాడే నిజమైన కాంగ్రెస్ వాది. వాడినే మనం మొదటికెళ్ళి కాంగ్రెస్ పార్టీకి అండగా ఎవరు ఉన్నారో, కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ఎవరైతే కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం పనిచేసిండో ఆయనే మన నిజమైన ప్రతినిధి. ఆయన్ని మనం రేపు సర్పంచ్ గెలిపించాలని చెప్పండి. దయచేసి ఏదైతున్నదో సరే, నాకైతే నేను ఎప్పుడూ కన్నాపురం గ్రామం నాకు అత్యంత సన్నిహితమైన గ్రామం. నాకు వెనకడికి 40 ఏళ్ళ కింద నేను న్యాయవాద వృత్తిలో ఉన్నప్పుడు కూడా ఈ గ్రామంతో సంబంధమే నాకు. న్యాయవాద వృత్తిలో ఉన్నప్పుడు కూడా నాకు ఈ గ్రామంతో సంబంధం. మరి నేను గ్రామం తోడుగా ఉండడం, నాకు మీరు తోడు ఉంటున్నాయి. ఇవాళ మరొక్కసారి గ్రామానికి వచ్చి మీరు నందన్న అధ్యక్షుడైండు, మనోడు, నేను ఎట్లా మీకు తోడు ఉంటానో ఆయన కూడా తోడు ఉంటాడు. ఓ నేను అందుబాటులో లేకుండా ఆయన ఉంటాడు. కాబట్టి ఏదైతుందో రేపు మన గ్రామానికి ప్రభుత్వ పరంగా రావాల్సిన ఒక సదుపాయాలు, సంక్షేమ కార్యక్రమాలు, అవి ఇండ్ల మంజూరే కానివ్వండి, ఏదైతుందో ఈ ప్రజాక్షేత్రం జగిత్యాల నియోజకవర్గమే ప్రధానం. ఇక్కడ ఎవరికి ఆపదచ్చినా నేను అందుబాటులో ఉండి పనిచేస్తున్నాను. దయచేసి అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలనుకుని కొన్ని ఇండ్లు ఏదైతే మంజూరు ఇచ్చినామో ఇంకా కూడా ఏదైతే మిగిలిన వాటి కూడా మంజూరు చేద్దామని చెప్పి చెప్తున్నాను. అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.